పద పదమూడు నెలలు కటింగ్ చేశారు. అంటే ఎట్లా ఉంది సాటిస్ఫాక్షన్ అన్న? బాగుందా? బాగా వచ్చింది,
బాగుంది సార్, బాగుంది.
బాగా వచ్చినట్టు. అంటే పోయినసారి అందరు పెడితే ఈ మన వీడియో అందరు చూపించాను అనమాట. అందరు అన్నారు ఏంది అయితే ఎవరైనా అసలుకి నిజంగా వన్ ఇయర్లో క్రాప్ తీయొచ్చా అని అడిగారు నన్ను. కరెక్ట్గా మీరు క్రాప్ పదమూడు నెలలకు తీశారు, కరెక్టేగా?
పదమూడు నెలలు కటింగ్ చేస్తాము. ఆమెటికి ఆరు నెలలకి క్రాప్ వచ్చేది.
అంటే కరెక్ట్గా అప్పుడు మొక్క అంటే అప్పుడు మొక్క ఏజ్ ఎంత?
ఆరు నెలలకి కటింగ్ చేసేది క్రాప్.
అప్పుడు
ప పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది నెల నెల అయింది పదమూడు నెలలకి.
పంతొమ్మిది నెలలు అయింది. వేసింది పదమూడు నెలలకి, అంటే వన్ ఇయర్ మొక్కలే అప్పుడు.
One year.
One year మొక్కలకి మీరు కటింగ్ చేశారు,
ఆమెటికి ఆరు నెలలకి పంట వచ్చేది.
పంట వచ్చింది. అంటే ఇది ఫస్ట్ పంట. ఇది పదమూడు నెలలకి నువ్వు మొక్క పెట్టిన తర్వాత ఎట్లా తీసావు అన్న?
ఫస్ట్ పంట అది.
కష్టం అయినా ఎట్లా వచ్చింది? నీ రాకూడదు యాక్చువల్గా. అందరూ ఇదే క్వశ్చన్ వేశారు.
లోకేష్.
అన్న లోకేష్ గౌడ్ గారు, మేము మొన్నప్పుడు సోదరులారా వీడియో పెడితే అందరూ అడిగారు ఎవరైనా ఇంత తొందరగా ఎవరు తీసారని అడిగారు. ఏనే లోకేష్ గౌడ్ గారు. లాస్ట్ టైం నిన్న చూపించలేకపోయాను నేను, ఆయన దగ్గర అప్పుడు కొంచెం బయటికి ఏదో పని వెళ్ళిపోయాడు. మరి ఎట్లుందన్న? పర్లేదు కన్నా, పంట బాగా వచ్చిందా?
పర్వాలేదు. ఫస్ట్ క్రాప్ అంతే వచ్చేది.
అంటే బాగా వచ్చినట్టేగా.
బాగా వచ్చింది.
అంటే సూచనలు గీచనలు అన్నీ బాగానే గట్టిగా పనిచేసినాయి, మంచిగా. ఏం మందులు ఏం అన్నీ కరెక్ట్గా సేమ్ సేమ్ అన్నీ ఏ వాడారు, ఏం తేడా రాలా.
సేమ్
అంటే ఇప్పుడు సైన్స్ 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 నమ్మినట్టే కదా, నమ్ముతున్నారుగా మీరు. డాక్టర్లు ఉండ డాక్టర్ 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 ఉంటేనే పని అయింది. ఎన్ని టన్నులు వస్తుంది అనుకుంటారు మొత్తం మీరు?
ఇది పదహైదు టన్నులు వస్తుంది ఫస్ట్ క్రాప్.
ఫస్ట్ క్రాప్ పది టన్నులు, వెయ్యి ఎకరానికి ఎన్ని వస్తుంది?
వెయ్యి ఇన్నూరు చెట్లు, ఇన్నూరు చెట్లు, నానూట యాభై చెట్లు.
ఎన్ని టన్నులు ఆ ఎకరానికి ఎన్ని టన్నులు వస్తుంది మామూలుగా వస్తే?
వాటికి ఐదు టన్నులు ఆరు టన్నులు వస్తుంది
ఎకరానికి బాగా మంచి బాగా రేటు తీసినట్టు, బాగా తీసినట్టు ఎక్కువ వచ్చుద్ది.
ఫస్ట్ క్రాప్. నెక్స్ట్ క్రాప్ ఇంకా జాస్తి వస్తుంది, డబల్ అవుతుంది.
అంటే ఇప్పుడు మేము అంటే మనం చెప్పే సైంటిఫిక్ మెథడ్స్ కానీ, ఫర్టిగేషన్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫార్ములాస్ కానీ అవన్నీ కరెక్ట్గా నువ్వు మంచి రిజల్ట్ వచ్చినాయిగా, అంటే మీకు నమ్మకం వచ్చిందిగా. మన సొంతంగా పిండి గిండి అయితే పనులు కావు, మీకు అర్థమైందిగా.
డాక్టర్ ఉండాలి.
డాక్టర్ ఉండాల్సిందే, డాక్టర్ చెప్పిన మాట వినాల్సిందే, అంతే కదానా. సో ఈయన లోకేష్ గౌడ్ సో సోదరులారా, ఈయన మా క్లయింట్ అనమాట. ఆయన ఈయనకు రెండు మూడు సార్లు ఆపర్చునిటీ ఇచ్చి నేను మాట్లాడమని చెప్పాను. పాపం పాపం ఆయనకి సిగ్గు ఎక్కువ, అందుకే నేను ఏంటంటే ముందు నేను కెమెరా ముందు ఉండని చెప్పాడు. సో చూడండి సోదరులారా, ఫస్ట్ క్రాప్లోనే ఈయన మనం అంటే ఒక సైంటిఫిక్ వేలో ఒక ఫర్టిగేషన్స్ని ఎలా ఇచ్చుకుంటే కాయ సైజులు కానీ కాయ క్వాలిటీ కానీ ఎంత బాగుంటుందో ఈ రైతు గారు అంటే ఒక పర్యవేక్షణలో, అంటే మనం ఒక డాక్టర్ చెప్పే పర్యవేక్షణలో పనిచేయటం వలన రిజల్ట్ అనేవి వస్తాయని చెప్పి ఆయన ప్రూవ్ చేశారు మన అన్నగారు. పర్యవేక్షణలో చూశారు సోదరులారా. ఈయనే ఈయన మా అన్న లోకేష్ అన్న, లోకేష్ గారు.
లోకేష్
ఇది ఇది ఆయన చేసిన గొప్ప ఎంత ఉంటుంది అది? హాఫ్ కేజీ ఉంటుంది కదమ్మా.
Okay.
Very good. So ఓవరాల్గా బెటర్ రిజల్ట్, హ్యాపీ టు హ్యాపీగా. సో ఇప్పుడు ఇప్పుడు మీరు ఏంటంటే ఓపెన్ చెప్పే ఏంటంటే పిండి వేయకూడదు, చెట్లకు పిండ్లు ఎక్కువైతే విల్ట్ వచ్చుద్ది, కరెక్టేగామా?
రిజల్ట్ వస్తుంది.
విల్ట్ వచ్చుద్ది, ఖచ్చితంగా విల్ట్ వచ్చుద్ది, మీరు నమ్మారుగా. ఇంకోటి కసువు మందు కొట్టొద్దు, కసువు మందు కొట్టినా కానీ నీకు ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు రాకపోయినా వచ్చే సంవత్సరం ప్రాబ్లం వచ్చింది.
అదే
సో ఈ రెండు లేకుండా మనము క్రాప్ తీయొచ్చు కన్ఫామ్గా.
చేయొచ్చు,
అంటే ఇప్పుడు నువ్వు సైంటిఫిక్గా మా అంటే డాక్టర్ అనేవాడు అని చెప్తే వాడి మాటలన్నీ మీరు వ్యవసాయం చేస్తే మీకు లాభం ఎలా వచ్చినాయిగా.
లాభం వస్తుంది,
మీ మీరు చెప్పండి, మీరు చెప్పండి రైతు సోదరులారా, రైతు సోదరులారా, రైతు అనేవాడు ఒక్కడో చేయకూడదు, ఒక్కరులారా డాక్టర్తో కలిసి వెళ్ళండి.
వస్తుంది లాభం వస్తుంది. మనకి రైతు సోదరాల డాక్టర్ని కలిసి దాన్ని డైరెక్షన్ తీసుకుంటే పంట బాగా వస్తుంది.
ఇప్పుడు మీ చెప్పండి, పంట బాగా వచ్చింది అంటే రిజల్ట్ బాగా వచ్చింది ఇప్పుడు నమ్ముతున్నావుగా. అంటే మనం చెప్పే మందులు కానీ మనం ఇచ్చే ఫర్టిగేషన్స్ కానీ ఫార్ములాస్ కానీ నువ్వు అప్లై చేసినందుకు నీకు మంచి రిజల్ట్ వచ్చినాయిగా, నమ్ముతున్నావుగా.
రిజల్ట్
సో సోదరులారా, మన ఈయన లోకేష్ గౌడ్ ఈయనే మన యొక్క నిదర్శనం. ఇతను పదమూడు నెలలకే ఈ క్రాప్ కటింగ్ స్టార్ట్ చేసి ప ఆరు నెలల్లో మనకి పంట వచ్చింది సోదరులారా.
ఆరు నెలలు
అంటే ఫస్ట్ పంట వన్ ఇయర్లో తీసినట్లు లెక్క అయింది అప్పుడు చెట్లు. ఓకే, సో ఆయన అప్పుడు ఏంటంటే కొంచెం మనం కలవటం, మాట్లాడటం, ఆయన వీడియో పెట్టడం ఇట్లా జరిగిపోయింది సోదరులారా. తర్వాత చాలామంది అడిగారు ఫస్ట్ ఇయర్కి ఎట్లా వస్తుంది క్రాపు రాదని చాలామంది అడిగారు నన్ను. కానీ ఆయన ఏంటంటే ఛాలెంజ్గా అంటే వద్దని చెప్పినా కానీ ఆయన తప్పక వెళ్ళాలని టైపులో వెళ్ళిండు. సరే, ఈవెన్ సక్సెస్ అయ్యాడు సోదరులారా. చూడండి ఆయన యొక్క కష్ట ఫలితం అన్నట్టు ఆయన పడ్డ కష్టానికి ఇవాళ ఇంత మంచి రిజల్ట్ వచ్చింది సోదరులారా. ఎంత ఎన్ని గ్రాములు వచ్చింది మొత్తం మనం చూశారు కానీ ఎంత అర కేజీ వచ్చింది కదా,
అర్ధ కేజీ ఏಳುనూట యాభై గ్రాములు,
అర్ధ కేజీ నూట యాభై గ్రాములు వచ్చిందా?
ఏಳುనూట యాభై గ్రాములు
ఏడు వందల యాభై నూట యాభై ఏడు వందల యాభై గ్రామ్స్ ఏడు వందల గ్రాములు వచ్చింది, సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వచ్చింది.
వచ్చింది.
సో ఇంక హ్యాపీగా నువ్వు వర్క్ మేనా ఇప్పుడు హ్యాపీగా? అది సంగతి. ఇంకా ఏం చెప్తారు, ఇంకా మీరు ఏం మాట్లాడతారు చెప్పండి రైతులకి ఏమని చెప్తారా చెప్పండి. డాక్టర్ ఉండాలి, డాక్టర్ ఉండాలి, కన్సల్టెంట్ ఉండాలి, వానితో కలిసిపోవాలి.
డాక్టర్ ఉండాలి, డాక్టర్ ఉంటే కలిసిపోవాలి.
ఓకే సోదరులారా, ఇది మన లోకేష్ అన్న గౌడ్ గారు చెప్పేది. ఏనేందంటే కొంచెం సిగ్గు అనమాట ఆయనకి, కెమెరా ముందు మాట ఇష్టం లేదు ఆయనకి. But is a nice gentleman ఇతను, చాలా గొప్ప బాగా చేశారు చూడండి సోదరులారా. కలుపు మందు కొట్టల, కసువు మందు కొట్టలేదు చూడండి సోదరులారా, ఇది మీకు సాక్ష్యం చూపెడుతున్నాను.
లేదు.
కసువు మందు కొట్టలేదు సోదరులారా, పిండి గిండి ఏమీ లేదు చూడండి సోదరులారా, నో పిండి నథింగ్. చూడండి కింద చూడండి సోదరులారా, పిండి కానీ ఎటువంటి కసువు మందులు కానీ ఏమి కొట్టలేదు చూడండి సోదరులారా. ఏమి కొట్టకుండా అతను మనం చెప్పిన విధంగా మనం చెప్పిన మాటలు విని దాని ప్రకారం చేశాడు సోదరులారా. ఫస్ట్ పంటలో సోదరులారా చేడికి ఐదు కేజీలు వచ్చింది. వెళ్తున్నారు ఇంకా, వెళ్ళండి మరి, ఇంకా యాడికి వెళ్తున్నారు? ఆడికి వెళ్ళి నేను వచ్చేస్తాను, వెళ్ళండి. సో అంటే మనం చెప్పింది అయితే పనిచేసింది, పనిచేసిందిగా, మందులు అన్ని కెమికల్స్ అన్ని పనిచేసినాయిగా, నువ్వు నమ్ముతున్నావుగా, మమ్మల్ని నమ్ముతున్నారు కన్నా.
అవును.
అంటే డాక్టర్ అనేవాడు అగ్రికల్చర్లో సైన్స్ ప్రకారం మనం వెళ్ళాలి, కరెక్టేగా? అది ఓకే, బాయ్ అన్న. సో ఆయన బిజీగా బయటికి వెళ్తున్నాడు సోదరులారా. ఇది సో వ్యవసాయం అనేది సోదరులారా గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా.
సైన్స్ ప్రకారం వెళ్తేనే డబ్బులు సంపాదిస్తారు సోదరులారా. ఈ చేను ఎంత కష్టపెట్టిందంటే అర్థం చేసుకోండి. ఫస్ట్ పంట తీస్తానంటాడు, ఫస్ట్ పంట రాజుస్వామి అంటే వినడు వినడు ఆయన. పదమూడు నెలలకే పంట తీస్తానంటాడు. సో ఓవరాల్గా ఐదు టన్నులు అయితే వచ్చింది సోదరులారా. ఐదు ఐదు నెలల ఆరు టన్నుల దాకా వచ్చింది. గొప్పగా ఉంది సోదరులారా, వెరీ గుడ్, చాలా బాగా వచ్చింది క్రాప్. ఫర్టిగేషన్ చేసుకుంటే మంచి రిజల్ట్, బెటర్ రిజల్ట్ ఉన్నాయి. సో ఫైనల్ అనమాట, ఇవాళ కటింగ్ రోజు అనమాట, అందుకని విజిట్ వచ్చాను అనమాట. అంటే దీనిలాంటి మంచి మంచి ఫార్మ్స్ కూడా మనం, అంటే నేను మేము పేమెంట్ ఏం లేదు సోదరులారా, జస్ట్ ఫ్రెండ్షిప్ మ్యాన్ అనమాట. నాకు కావాల్సిన ఏమంటే హెల్ప్ చేయటం ఇవి చేశాము, మంచితనం అనమాట. చిన్న కొంచెం మిడిల్ క్లాస్ ఫార్మరు. ఆయన వీడియో ఉంది సోదరులారా, ఆల్రెడీ పాతది పెట్టాను. అప్పుడు మీరు అందరూ షాక్ అయ్యారు, ఇదేంద్ర బాబా వీడు వన్ ఇయర్కే ఇంత మొక్కలు కాయలు కాటని చెప్పి అందరూ బిత్తరపోయారు. ఇప్పుడు చూడండి సోదరులారా, ఇప్పుడు నిదర్శనం చూడండి. సైన్స్ సోదరులారా, సైన్స్. ఒక మంచి వ్యక్తి మీ చేతిలో ఉంటే మీరు ఈ ప్రపంచాన్ని జయించవచ్చు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. అంటే నాలెడ్జబుల్ పర్సన్ ఎవడైనా సరే, ఏ మనిషి అయినా సరే, వ్యక్తి అనే అతను నాలెడ్జ్ఫుల్గా ఉంటే ఏ పంటలను పండించచ్చు సోదరులారా. ఇది కూడా బాగానే వచ్చింది. అంటే కొంచెం అక్కడ సన్బర్న్ వచ్చింది. ఆయన నెట్టేయమంటే అందుకే కొంచెం పరిస్థితులు బాగాలేదు, వేయలేకపోయాడు. సరే ఎనీవే పర్లేదు, not bad. So మా క్లయింట్ సోదరులారా డైరెక్ట్గా మీకు ఫేస్ చూపించాము. సో ఇది సోదరులారా, ఇట్లా స్టెమ్కి వస్తేనే ఎలా ఉంటాయి అన్నమాట. స్టెమ్కి ఎలా ఉంటుంది అనమాట. బాగానే వచ్చినాయి. కాకపోతే ప్రాబ్లం ఏంటి సోదరులారా, అసలు ఈ కాయలు వస్తాయా రావని భయం అనమాట. దాదాపు వచ్చినాయి, పర్లేదు, not bad. సంవత్సరం చెట్లకు కూడా మనం కాయలు తీయచ్చు. అంటే ఇప్పుడు నమ్మారుగా సోదరులారా, ఇప్పుడు నమ్ముతున్నారుగా మీరు, కనీసం వ్యవసాయం ఎలా ఉంటుందో చేయొచ్చు, మీరు నమ్మండి. ఇప్పుడు దీని వెనక ఎంత హార్డ్ వర్క్ ఉంది సోదరులారా, ఎంతో హార్డ్ వర్క్ ఉంది సోదరులు. అంత ఈజీ కాలా ఇది వ్యాపారం. చాలా జరిగింది కథలు దీనికి. చెట్లు ఏమో చిన్నవి, కాయలేమో బరువు బాగుండేవి, ఏం వంగిపోతూ ఉండేవి. మళ్ళీ తాళ్ళు కట్టడాలు చాలా చాలా కష్టతరమైన పని జరిగింది సోదరులారా. అంత ఈజీ జరగలేదు దీని కథ. చివరికి అయ్యి ఎంకేపీలు అయ్యి వాడి చూడండి కడ్డీ బాగా వచ్చేసి చూడండి సోదరులారా, కడ్డీ లావు అనమాట. కడ్డీతోనే నేను చెప్తున్నాను ప్రతిసారి కడ్డీ ఇది చూడండి ఎంత లాభం గట్టిగా ఉంటుంది చూడండి. ఈ కడ్డీ లావుతోనే ఇన్ని కాయల్ని అవలేలుగా మనం సాధించాం సోదరులారా. మధ్యలో కొంచెము ఫ్లవర్ డ్రాప్ అయింది సోదరులారా దీనికి ఎక్కువ, అందువల్ల ఎక్కువ కాయలు నిలుపుకోలేకపోయాం స్టార్టింగ్లో. సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎక్కువ ఉన్నాయి సోదరులారా. హాఫ్ కేజీ నార్మల్ ఇక్కడ చూడండి సోదరులారా. చిన్న ఏజ్లో కనుక ఎవరైనా సరే ఫ్రూట్స్ తీయచ్చు సోదరులారా, ఏం ప్రాబ్లం లేదు. కానీ తీస్తే మటుకు ఖచ్చితంగా ఇలాంటి తాళ్ళు సపోర్టు అంటే ఈ కొసలు అంటే ఈ దారం అనేది కట్టుకోవాలి సోదరులారా. ఇది కనుక కట్టుకోకపోతే మీకు ఎటువంటి రిజల్ట్ సరిగా రాదు సోదరులారా. ఎందుకంటే వంగిపోతూ ఉంటాయి ఇవన్నీ. చూడండి ప్రతి కొమ్మని కట్టాల్సి వస్తుంది సోదరులారా. యావరేజ్గా ఈ చెట్టు మీద యావరేజ్ సోదరులారా ఈ చెట్టు మీద కనీసం మీకు లెక్కేసి చూపిస్తాను. రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు ఇంతవరకు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు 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 పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇంతవరకు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై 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 ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది కింద లాస్ట్లో ఒకటి చూడండి అదొకటి డెబ్బై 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 ఒకటి లాస్ట్ కాదులే డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి అంతే, డెబ్బై డెబ్బై ఒకటి సోదరులారా. చూసారుగా సోదరులారా, ఒక చెట్టుకి డెబ్బై. ఫస్ట్లో తెలియక మేము తొంభై ఉంచాము, రెడ్ ఇచ్చేసాము మళ్ళీ. యాక్చువల్గా నా నా యొక్క కాన్సెప్ట్ ఏంటి సోదరులారా, డెబ్బై కూడా ఉంచకూడదు, యాభై నుంచి అరవై మధ్యలో ఉంచుకుంటే మంచి క్రాప్ వద్దు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. మీకు ప్రాక్టికల్గా చూపించడం కోసం ఈ వర్కౌట్ చేస్తున్నాను. సో ఇది సోదరులారా ఇలా ఉంటుందన్నమాట క్రాపు. సో యాక్చువల్గా తీయొచ్చు, బట్ మొక్కకి ఏంటంటే కొంచెం దమ్మిచ్చినట్లు లెక్క, మొక్కని కొంచెం ఏడిపించినట్లు లెక్క అనమాట. తీయొచ్చు, యాభై అరవై పెట్టుకొని కూల్గా మనం చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే బ్లైట్ ఇష్యూస్ కానీ త్రిప్స్ ఉన్నాయి లైట్గా, సన్బర్న్ ఉంది యాక్చువల్గా, సన్బర్న్ వచ్చింది బాగా. సో అంతే, వేరే ఏం పెద్ద రాలేదు, ఇబ్బంది రాలేదు. తీయచ్చు మామూలుగా పంటను తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. బట్ దానికి ఏంటంటే ప్రాపర్ సంరక్షణ చేసుకుంటూ ఉండాలి. సంరక్షణ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు బెనిఫిట్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఎవరైతే ఒక ప్లానింగ్తోని ఒక నమ్మకంతో ఎట్లా ఉంటుంది సోదరులా, త్రిప్స్ అనేది ఇదిగోండి, త్రిప్స్ త్రిప్స్ ఎలా ఉంటుంది అన్నమాట చూడండి, ఇది త్రిప్స్ అనమాట. సో అది విషయం. అన్ని చిన్న మొక్కలే సోదరులారా, అన్ని బేబీ మొక్కలు. ఆల్రెడీ కింద కోసేసాం ఆల్రెడీ. ఎస్ఓపికి స్పాట్స్ పడ్డాయి చూడండి. ఎస్పీ ఎస్ఓపి స్ప్రే చేసినప్పుడు లాస్ట్ టైం సరైన పిగ్మెంటేషన్ ఇష్యూస్ వచ్చినాయి.
బాగానే వచ్చినాయి కాయలు, బాగానే, ప్రాబ్లం లేదు. కాకపోతే ఇంకా ఇంతకన్నా ఎక్కువ కాయ తీయలేము సోదరులు, అప్పటికే చెట్లు ఊగిపోయినాయి బాగా.